సభకు నమస్కారం. సరే, పెద్దలు సాంబశివరావు గారు, అదేవిధంగా తమ్మారెడ్డి భరద్వాజ గారు, జాన్విశ్రీ గారు, అదేవిధంగా బాబ్జీ గారు, మరి పెల్లి చంద్రశేఖర్ గారు, దూదిమెట్ల బాలరాజు గారు, మిత్రులందరికీ కూడా పత్రికా మిత్రులు, అదేవిధంగా అనేక సామాజిక ఉద్యమ నేపథ్యం ఉన్న వ్యక్తులందరికీ కూడా నమస్కారం. సరే, ఇవాళ ఈ సమాజాన్ని ప్రభావితం చేసే శక్తులల్లా మరి సినిమా రంగం ఒకటి. ఇవాళ ఉన్నటువంటి దశలో ఒక ఎర్రజెండని, ఒక పేదోని కష్టాలని మరి సినిమా ద్వారా చూపించడం అంటే ఒక మామూలు విషయం కాదు. బాబ్జీ గారు తన సామాజికంగా మరి ముఖ్యంగా కమ్యూనిస్టు నేపథ్యంతోనే మరి వారు విద్యార్థి సంఘ నాయకునిగా, తర్వాత కూడా ఇవాళ ఈ సమాజంలో ఉన్నటువంటి అన్యాయం, అవినీతి, మరి అనేక విషయాల మీద ఒక ఎర్రజెండని ఈ సమాజం మార్చాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక విషయాల మీద ఈ సినిమా తీసుకురావడం అంటే ఒక మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక రంగం తీసుకుంటే ఏ రకంగా డబ్బులు రాగలుగుతాయి, ఈ సమాజం పెట్టుబడిదారి వ్యవస్థలో డబ్బులు ఏ రకంగా ఆలోచిస్తున్న తరుణంలో బాబ్జీ లాంటి వాళ్ళు, మరి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు, జనార్దన్ లాంటి వాళ్ళు మరి ఆలోచన చేసి మరి ఇవాళ ఈ సమాజానికి ఒక మంచి ప్రేరణ. ఎందుకంటే గతంలో చూసాం అనేక సినిమాలు ఈ సమాజాన్ని ప్రభావితం చేశాయి. అది మాదాల రంగారావు గారి విప్లవ శంఖం కావచ్చు, లేకపోతే మరి అదేవిధంగా టి కృష్ణ గారు మరి అర్ధరాత్రి స్వతంత్ర సినిమా ఈ సమాజాన్ని అంతా కూడా ప్రభావితం చేసింది. అటువంటి అనేక సినిమాలు, అది ఎర్రమల్లెలు కావచ్చు, అనేక సందర్భాలలో మరి ఈ సమాజంలో జరుగుతున్న అనేక విషయాల మీద ఇప్పుడు మా సాంబశివరావు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు అన్యాయానికి తిరగబడ్డప్పుడు వాళ్ళు కమ్యూనిస్టు కాకపోయినా ఒక అన్యాయాన్ని స్పందించే సందర్భంలో కమ్యూనిస్టుగా అనేక మంది ఉన్నారు. అనేక సినిమాలలో భూమి కోసం, భుక్తి కోసం మన మోహన్ బాబు ఒక సినిమా వచ్చింది, ఎర్రజెండా బిడ్డగా ఒక మంచి పాట, మామూలు విషయం కాదు. మరి అదేవిధంగా తమ్మాడి భరద్వాజ గారు లాంటి వాళ్ళు అనేక మంది ఈ సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల మీద మనకు సందర్భం వచ్చినప్పుడు ఇటువంటి సినిమాలు వస్తూ ఉన్నాయి. అందువల్ల ఇటువంటి సందర్భంగా బాబ్జీ గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి తరుణంలో మరి సమాజం అంతా కూడా ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటే ఈ సమాజాన్ని మార్చడానికి, ఈ సమాజం మీద ఒక ప్రభావితం చూపించడానికి ఒక మంచి సినిమాని తీసుకురావడం ఒక మంచిగా దీన్ని సక్సెస్ఫుల్ కావాలని, అదేవిధంగా వారు మునుముందు కూడా ఈ సమాజంలో ఆర్థిక అసమానత లేని ఒక మంచి సమాజం కావాలని, ఇవాళ అదే రకంగా ఒక పేదవాని కష్టాలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు కానీ, రైతాంగం కానీ, కార్మికుల పక్షంగా ఈ సినిమా రంగం ఉపయోగపడాలని, దీనికి మరి వారిని ఆ రకంగా ఆలోచించాలని ఈ సందర్భంగా అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, అదేవిధంగా అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.